నమస్తే, నేను మీ Venkataramana kitchen. ఈరోజైతే నేను లెగ్ పీస్ బిర్యానీ అయితే చేశాను. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ముక్క కూడా చూడండి ఎంత మెత్తగా ఉందో, ఇట్లా పట్టుకుంటే ఊడొస్తుంది, అంత మెత్తగా ఉంది. ఈ పెరుగు చట్నీ వేసుకుని తింటే ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి దీన్ని తయారు చేసుకునే విధానంలోకి వెళ్దాం. అయితే చికెన్ లెగ్ పీసులు బిర్యానీ అయితే చేయబోతున్నా. అందుకోసం అయితే ఈ పొడుగు బియ్యం కేజీ తీసుకున్నాను. అలా లెగ్ పీసులు కూడా కేజీ తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఈ బియ్యం మూడు నాలుగు సార్లు కడిగి పక్కన పెట్టుకున్న ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. చికెన్ లెగ్ పీసులు ఈ విధంగా మధ్యలో పొడుగ్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మసాలా బాగా పట్టిద్ది. కేజీ లెగ్ పీసులు ఇవి. దీంట్లో ఒక రెండు మూడు చెంచాలు పెరిగేసుకుందాం. ఒక రెండు చెంచాల దాకా అల్లం పేస్ట్ వేద్దాం. ఒక చెంచాన్నర ధనియాల పౌడర్, ఒక చెంచాన్నర గరం మసాలా, కొంచెం కొత్తిమీర, చెంచా పసుపు, ఒక మూడు చెంచాల కారం, మూడు చెంచాల కారం, రుచికి సరిపడిన ఉప్పు. రాళ్ళు ఉప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా చేసుకోవచ్చు. నేనైతే రాళ్ళు ఉప్పు వేసుకున్నా. ఇది మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. అన్నిటికీ ఉప్పు కారం మసాలా పట్టాలంటే ఈ విధంగా కలిసేంత వరకు కలుపుకోవాలి. కలు ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. అయితే ఒక నిమ్మకాయ పిండేద్దాం, చాలా బాగుంటుంది. అయితే నాలుగు నిమిషాలు ఆయిల్ పోసేద్దాం. ఆయిల్ పోసాం కదా, స్టార్ పువ్వు, లవంగాలు, రెండు యాలకులు, అనుష్క పువ్వు, చెక్క, బిర్యానీ ఆకు. పొయ్యి మీద ఫ్యాన్ పెట్టేసి అయితే అన్నీ వేసి ఫ్రై చేసుకున్నాం కదా, ఎర్రగా వచ్చేంతవరకు ఫ్రై చేసుకుని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన పచ్చిమిరకాయ ముక్కలు, అల్లం పేస్ట్ రెండు చెంచాలు, కొత్తిమీర పుదీనాకు వేసి మొ కొత్తిమీర కూడా వేసాం కదా, ఎర్రగా వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలిసేంత వరకు ఫ్రై చేసుకున్నాక మీడియం సైజు టమాటా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని ఇది కూడా మగ్గేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. టమాటా కూడా ఫ్రై అయిపోయింది కాబట్టి లెగ్ పీస్లు ఇందులో వేసేసుకుందాం. మొత్తం కలిసేంత వరకు ఇది కూడా కలుపుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మొత్తం కలిసేంత వరకు కలుపుకొని కాసేపు మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకుందాం. త్వరగా అయితే ఫ్రై అయిపోయింది, ఉడికిపోయింది. ఒక్కసారి ఇట్లా మెత్తగా ఉందని చూసుకొని పట్టుకుంటే మెత్తగా ఉంది, చాలా చక్కగా ఉడికిపోయింది. ఇక రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ అయితే పోసేసుకుందాం. పోసేసుకున్నాక మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకొని, కలుపుకున్న తర్వాత బాగా ఎసురు కాగనిచ్చుకోవాలి. ఎసురు కాగిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం, పొడుగు బియ్యం వేసేసుకోవాలి. పొడుగు బియ్యం వేసేసాం కదా, కొత్తిమీర పుదీనాకు మళ్ళీ పైన చల్లేసి ఇది మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకొని, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా రెండు చెంచాలు నెయ్యి వేసుకొని ఒక నిమ్మకాయ చెక్క పైన పిండుకోవాలి. ఈ విధంగా పిండుకోవాలి, ఎందుకంటే బిర్యానీ పొడి పొడిలాడుతూ వచ్చేసిద్ది అనమాట చాలా చక్కగా. మొత్తం కలిసేంత వరకు మళ్ళీ ఈ విధంగా చిన్నగా కలుపుకోవాలి. మరి కలిపితే బియ్యం విరిగిపోతాయి అన్నమాట. మంట అయితే లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ఉడికించుకోవాలి, లేకుంటే ఎక్కువ పెడితే అడుగంటిద్ది. సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో ఏ విధంగా ఉడికించుకోవాలి. ఇంకొంచెం ఉడికించుకోవాలి. ఫైనల్గా అయితే ఉడికిపోయింది. చూసారుగా పొడి పొడిలాడుతూ ఉంది చక్కగా.
అయితే కోడి లెగ్ పీసులు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా ఉందో. ఒక ముక్క ఇట్ట పట్టుకుంటే మెత్తగా ఉడికిపోయింది. దీంట్లో కాంబినేషన్ పెరుగు చట్నీ. పెరుగు చట్నీ తయారు చేసుకునే విధానంలోకి వెళ్దాం.
ఈ విధంగా పెరుగు చట్నీ కలుపుకొని దీంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు వేసేసుకుందాం. పచ్చి కరివేపాకు అయితే వేసేసుకుంటున్నాను. నా పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసేద్దాం. మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకుందాం. రుచికి సరిపడిన సాల్ట్ వేస్తున్నా కొంచెం. అయితే ఉప్పు కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను పెరుగు చట్నీ. మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ల ద్వారా తెలియజేయండి. నచ్చితే నాకు సపోర్ట్ చేసి లైక్ చేయండి. బాయ్.